హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel English with Supriya. వీటిని ఇంగ్లీష్లో నేర్చుకుందామండి. కొన్ని వాక్యాలను అయితే చేయడం జరిగింది. స్క్రీన్ మీద కనిపించే వాక్యాలు మాత్రమే కాకుండా మరికొన్ని వాక్యాలు అయితే వీడియోలో ఉన్నాయి. తప్పకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. సో ఇలాంటివి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ సెంటెన్స్, నువ్వేం చెప్పినా నేను వినను. I don't listen to what you say. Next one, అదే మీరెప్పుడు హాలిడే ట్రిప్ ప్లాన్ చేస్తున్నారు? By the way, when are you going to plan for holiday trip? By the way, ఈ బై the way అనేటటువంటి ఫ్రేజ్ని ఎప్పుడు ఉపయోగించాలి అంటే, మనం ఎప్పుడైనా ఒక కాన్వర్జేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఒక టాపిక్ మాట్లాడేటప్పుడు ఇంకొక టాపిక్కి డైవర్ట్ అవుతుంది, లేదు డైవర్ట్ చేయాలి అనుకున్నప్పుడు అదే by the way, when are you going to plan for holiday trip అని అడుగుతామన్నమాట. సో ఈ బై the వేని కూడా ఎప్పుడు ఉపయోగించాలి అనేది మనకు ఒక మంచి క్లారిటీ వస్తే ఇలాంటివి మరెన్నో సెంటెన్సెస్ని ఫామ్ చేస్తూ ఎన్నో కాన్వర్జేషన్స్లో మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఏంటి ఇంత లేట్ ఆ స్నానం చేయడానికి, ఆర్ ఏంటి ఇంత లేట్ స్నానం చేయడానికి అని అడగాలి అనుకున్నప్పుడు, why does it take so long to take a bath? Why does it take so long to take a bath? ఎలాగో అటే వెళ్తున్నావు కదా, తినడానికి ఏమైనా తీసుకొస్తావా? ఎలాగో అటే వెళ్తున్నావు కదా, తినడానికి ఏమైనా తీసుకునిరా. Since you are going that way anyway, bring something to eat when you come back. That way anyway అంటే ఎలాగో అటే, ఆ మార్గం వైపే వెళ్తున్నావు కాబట్టి అని అర్థం. So since you are going that way anyway, bring something when you come back అని అర్థం. నెక్స్ట్ వన్, నేనేదో అనుకున్నాను కానీ నువ్వు మామూలు కాదు. నేనేదో అనుకున్నాను కానీ నువ్వు అస్సలు మామూలు కాదు అంటే I thought something but you are not ordinary. I thought something but you are not ordinary. నీకు సంబంధం లేనప్పుడు మాట్లాడొద్దు. నీకు సంబంధం లేనప్పుడు మాట్లాడొద్దు. Don't speak when it doesn't concern you. Don't speak when it doesn't concern you. నువ్వు చెప్పినట్టే జరిగింది, లేదంటే నువ్వు కోరుకున్నట్టే జరిగింది అని అనుకున్నప్పుడు it happened as you said. It happened as you desire అని కూడా అనొచ్చు. నువ్వు చెప్పినట్టే జరిగింది అని కూడా అనొచ్చు అనమాట. అదే తప్పు మరలా చేయొద్దు అన్నాను. అదే తప్పు మరలా చేయొద్దు అని ఎన్నోసార్లు చెప్పాను. I told you not to repeat this. I told you many times not to repeat this. Okay. Why would I lie about something like this? నేను ఎందుకు ఇలాంటి వాటికి అబద్ధం చెప్పాలి? కారణం లేకుండా, నాకు సంబంధం లేకుండా ఇలాంటి వాటికి నేను ఎందుకు అబద్ధం చెప్పాలి అనాలి అనుకున్నప్పుడు why would I lie? Why would I lie about something like this? ఇలాంటి దానికోసం నేను ఎందుకు అబద్ధం చెప్పాలి అని అర్థం. అలాంటిదే ఇంకొక sentence, why would I go to the party if I'm not invited? నేను ఆ పార్టీకి ఆహ్వానించబడకపోతే నేను ఎందుకు వెళ్ళాలి? Why would I go to the party if I'm not invited అని అర్థం.
దీనంతటికీ నువ్వే కారణం కాబట్టి నువ్వే సమాధానం చెప్పాలి. ఇది జరిగిందంతా నీ వల్లే కాబట్టి నువ్వే మాట్లాడాలి అనాలి అనుకున్నప్పుడు the reason for all this is you, so you should provide the answer. The reason for all this is you, so you should provide the answer అని అర్థం అనమాట. నేను రోడ్డు పైన నడుస్తూ ఉండగా నా పాత స్నేహితుడిని కలిశాను. While I was walking on the road, I met my old friend. While I was walking on the road, I met an old friend అని కూడా అనొచ్చు. నేను రోడ్డు పైన నడుస్తూ ఉండగా నా పాత ఫ్రెండ్ని ఒకతన్ని కలిశాను అని అర్థం. మేము భోజనం చేస్తున్నాం, అదే సమయంలో ఒక కాల్ వచ్చింది. అదే సమయంలో, దీన్ని ఇంగ్లీష్లో మీన్ వైల్. మీన్ వైల్ అప్పుడే. మేము భోజనం చేస్తున్నాము, అప్పుడే నాకు ఇంటర్వ్యూయర్ దగ్గర నుంచి ఒక కాల్ వచ్చింది. We were having dinner, meanwhile I got a call from an interviewer. We were having dinner, meanwhile I got a call from an interviewer. నీకు ఎలా అనిపించిందో కానీ నాకు మాత్రం చాలా బాధగా అనిపించింది. నీకు ఎలా అనిపించిందో కానీ నాకు మాత్రం చాలా బాధగా అనిపించింది. How you felt I don't know, but it made me feel very sad. How you felt I don't know, but it made me feel very sad. నీ పైన నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ అవి నీవు తీర్చలేదు. I had so many hopes placed on you, but you did not fulfill them. But you didn't fulfill them అని కూడా అనొచ్చు అనమాట. నెక్స్ట్ సెంటెన్స్ ఏంటో చూద్దాం. నిన్నెప్పుడూ తలదించేలా చేయను. నిన్నెప్పుడూ సిగ్గుపరిచే విధంగా చేయను. I won't do anything that would make you bow your head in shame. I won't do anything at all that would make you bow your head in shame. ఈ రెండు విధాలుగా కూడా అనొచ్చు అనమాట. ఇలాంటి సందర్భాలు, ఇలాంటి విషయాలు మనము తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు అనొచ్చు, లేదు అంటే మనకి ఇష్టమైన వాళ్ళతో చెప్పాలి అనుకున్నప్పుడు కూడా ఇలాంటి వాక్యాలను మనం ఉపయోగించవచ్చు అనమాట. నిన్నెప్పుడు తలదించేలా చేయను అని ప్రామిస్ చేస్తున్నప్పుడు ఈ విధంగా ఇంగ్లీష్లో మనం మాట్లాడచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మనకు అన్నీ కూడా ఉపయోగపడేటటువంటి వాక్యాలనే నేను మీతో పంచుకున్నానని నేను నమ్ముతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఒకవేళ మీకు ఈ వాక్యాలన్నీ కూడా మీకు ఆల్రెడీ అవగాహన ఉండి ఉంటే కనుక ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళకి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో that మీరు ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతారు, అలాగే 10 మందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించిన వాళ్ళు కూడా అవుతారనమాట. So thank you so much for watching my video. Please do subscribe to our channel English with Supriya. Bye bye. Take care. Keep smiling.